కలెక్టర్ ఆదేశాల మేరకు పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే ఆట పాట మరి మ్యాజిక్ షో మిమిక్రీ ద్వారా మన ప్రభుత్వ సంక్షేమ ఫలాలను అర్హులైనటువంటి వాళ్ళందరూ పొందాల 6 గ్యారంటీలని తెలియజేయడానికి అక్కాపూర్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మాకు సహకరిస్తున్నటువంటి అక్కాపూర్ గ్రామ ప్రజలకు, ఈ ప్రోగ్రాం చూస్తున్న వింటున్న ప్రతి ఒక్కరికి కూడా మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల కళాభివందనాలు. మరి చీకటి బ్రతుకులలో వెలుగు నింపాలని చాలా గత ప్రభుత్వాలు అన్నాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. కరెంటు బిల్లు భారమైనప్పుడు కట్టలేని పరిస్థితులలో సర్వీస్ వైర్లు కట్ చేసుకొని వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలో. కానీ ఈ ప్రభుత్వము 200 యూనిట్ల కరెంటును తిరిగిచ్చి ఇలాంటి చీకటి బ్రతుకులలో వెలుగును నింపుతూ 200 యూనిట్ల కరెంటును తిరిగిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, రైతు బంధు, రుణమాఫీ, అదేవిధంగా విద్యార్థులకు ప్రతి మండల కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్లను, రెసిడెన్షియల్ స్కూళ్లను నిర్మిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తూ, మహిళలు మహారాణులను చాలా మంది గత ప్రభుత్వాలు చెప్పారు, చాలా ప్రభుత్వాలు చెప్పాయి గత ప్రభుత్వాలు మహిళలు మహారాణులని. కానీ ఆ మాటను నిజం చేస్తూ ఉచిత బస్సు ప్రయాణాన్ని మహిళలకు అందించినటువంటి, మన ఆడపడుచులకు అందించినటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, మన గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తూ, మరి అదేవిధంగా సిలిండర్ బండ మరి కొనుక్కోవడానికి తీసుకోవడానికి భారమైనటువంటి మధ్యతరగతి నిరుపేద బలైన బడుగు వర్గాల వారికి కేవలం 500కు బోనస్లో ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం, ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇక ముందు ముందు కూడా ఇందిరమ్మ ఇల్లు మరి నిర్మించి ఇచ్చేయడంలో భాగంగా జాగా ఉన్న వారికి 5 లక్షలు, అసలు ఇల్లే లేని వారికి ఇల్లును, ఇందిరమ్మ ఇల్లును నిర్మించి ఇచ్చేటటువంటి గొప్ప ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇవన్నీ కూడా సకాలంలో మనకు అమలు కావాలని అంటే ఇందులో నిరుపేదలు ఎందరు, మరి అదేవిధంగా లబ్ధిదారులు ఎందరని తెలియాలన్న ఉద్దేశంతోనే సమగ్ర కుటుంబ సర్వేను చేపట్టింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి మీరందరూ కూడా దీన్ని సమగ్ర కుటుంబ సర్వేను జయప్రదం చేసి అందరూ కూడా మరి సహకరించినట్టయితే అర్హులైనటువంటి వాళ్ళను అతి త్వరలో ఎంపిక చేసి అన్ని సంక్షేమ ఫలాలను ఇవ్వడానికి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా కుటుంబ సర్వేలో పాల్గొని సమగ్ర కుటుంబ సర్వేను జయప్రద ఇదివరకే చేశారు. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే నమోదులు.